హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiకి స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. ఈరోజు నేను తెల్లవారుజామున నాలుగున్నరకి లేచాను. నాలుగు గంటలకే లేచి ఐదు గంటలకల్లా గుడికి వెళ్దామని అయితే ముందు రోజు అనుకున్నానండి. కానీ అంశు తల్లికి లైట్గా జ్వరం వచ్చింది. ఇంకా స్వామి కూడా ఇంటి దగ్గర ఉండరు కదా, పూజకి వెళ్తారు. అంశు తల్లి లేచిందనుకోండి చీకటిగా ఉంటుంది కాబట్టి భయపడి ఏడుస్తుంది. ఇంకా తెల్లవారిన తర్వాత వెళ్దామని చెప్పేసి నాలుగున్నరకి లేచానండి. ఇంట్లో పనులన్నీ చేసుకుని తలస్నానం చేసి ముందు ఇంట్లో పూజ చేసేసుకున్నాను. స్వామి పూజ దగ్గర నుంచి వచ్చిన తర్వాత నేను స్వామి కలిసి అయితే శివాలయంకి వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ అయింది. ఈ శివాలయంకి రావటం అయితే నేను ఫస్ట్ టైం అండి, ఎప్పుడూ వెళ్ళలేదు. తీసుకువెళ్ళమని స్వామిని అడిగితే తీసుకొచ్చారు. నేను ఎప్పుడూ వెళ్ళే శివాలయం అయితే చాలాసార్లు మన వీడియోస్లో చూపించాను కదండి. ఆ శివాలయం మా ఇంటి దగ్గర నుంచి ఎంత దూరం ఉంటుందో ఈ శివాలయం కూడా అంతే దూరం ఉందండి. కానీ మా ఇంటి దగ్గర నుంచి కుడివైపుకి వెళ్తే ఆ శివాలయం ఉంటుంది, ఎడమ వైపుకి వెళ్ళినట్లయితే ఈ శివాలయం అయితే ఉందండి. ఈ ఆలయం వచ్చేసి కొండపైన ఉంటుందండి. ఇక్కడ వీడియోలో చూపించినప్పుడు మీకు అంతగా తెలియట్లేదు, కానీ ఈ ఆలయం దగ్గరికి వచ్చేటప్పుడు దారిలోంచి స్వామి నాకు చూపించారండి. బైక్ మీద ఉండి చూశాను నేను, కొండపైన ఉందన్నమాట. అక్కడ వీడియో తీద్దామనుకున్నాను కానీ అసలు వీడియో తీయటం అయితే కుదరలేదండి. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ నుంచి కూడా చూపిస్తే మీకు క్లియర్గా తెలుస్తుందన్నమాట. ఇంకా ఇక్కడ జమ్మి చెట్టు కూడా ఉందండి. ఇంకా లోపల పూజ చేసుకున్న తర్వాత అప్పుడు జమ్మి చెట్టు దగ్గర పూజ చేసుకుందామని ఇంక లోపలికి వెళ్తున్నాను. ఇక్కడ బోర్డు పైన ఏమని ఉందంటే సాంప్రదాయమైన దుస్తులు ధరించి రావాలి అని ఉందండి. ఈ మధ్య ఏ ఆలయంకి వెళ్ళినా కానీ తప్పనిసరిగా అలా రాస్తున్నారండి. అలా రాయటం కూడా చాలా మంచిది. ఎవరూ కూడా మంచిగా అంటే గుడికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మంచిగా సాంప్రదాయమైన దుస్తులు ధరించి అయితే వెళ్తారు. ఇంకా కార్తీక మాసం మొదలైనప్పటి నుంచి నేను ప్రతిరోజు ఉదయము సాయంత్రం అయితే ఇంట్లో పూజ చేసుకుంటున్నానండి. కార్తీక సోమవారం రోజు మాత్రం తప్పనిసరిగా శివాలయంకి అయితే వెళ్తున్నాను. నేను కార్తీక పౌర్ణమి అయితే ఎప్పుడూ చేయలేదండి. పెళ్ళైన మొదటి సంవత్సరం చేశానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడూ నేను కార్తీక పౌర్ణమి అయితే చేయలేదు. పోలీ పాడ్యమి అయితే నేను ప్రతి సంవత్సరం చేస్తానండి, పెళ్ళి కాని ముందు నుంచి. అలాగే పెళ్ళైన తర్వాత కూడా ప్రతి సంవత్సరము ఎప్పుడూ మానకుండా పోలీ పాడ్యమి అయితే చేస్తానండి. ఊర్లో అనుకోండి పెద్ద పెద్ద కాలువలు ఉంటాయి కాబట్టి ఇంకా పోలీ పాడ్యమి ఇంకా అంటే పూజ చేయిస్తారండి అక్కడ పంతులు గారు ఉండి. అక్కడ నేను పూజ చేసిన తర్వాత ఆ కాలువలో మూడు వందల అరవై ఐదు ఒత్తులు వదిలి తర్వాత గుడికి వెళ్ళేదానమాట.
ఇంకా హైదరాబాద్ వచ్చిన తర్వాత ఇంకా నేనే ఒక గిన్నెలోకి నీళ్లు వేసుకొని చక్కగా బయట తులసమ్మ దగ్గర కానీ లేకుంటే పార్వతీ పరమేశ్వర్ల పటం కానీ పెట్టుకుని పూజ చేసుకుని మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంకా ఆ గంగలో వదిలి అప్పుడు నేను గుడికి వెళ్ళేదాన్నండి. కానీ కార్తీక పౌర్ణమి అయితే ఎప్పుడూ చేయలేదన్నమాట. ఇంకా ఎలాగూ రోజు ఉదయము సాయంత్రం పూజ చేసుకుంటున్నాను కదా, కార్తీక పౌర్ణమి కూడా చేసుకుందాం అనిపించిందండి. అందుకని ముందు రోజు ఏమేమి కావాలో అన్నీ సిద్ధం చేసి ఉంచుకున్నాను నేను. కానీ ఇంత గుడికి వచ్చాను కదండి, ఇంతలా ఉంటుందని అయితే నాకు తెలియదు మాట. గజస్తంభం దగ్గర కానీ లేకుంటే ఉసిరి చెట్టు దగ్గర కానీ ఎక్కడైనా దీపారాధన చేసుకుని కొబ్బరికాయ కొట్టుకుని దండం పెట్టుకుంటారేమో అందరూ అనుకున్నాను. కానీ ఇంతలా లైన్లో నుంచి లైన్లో కూర్చుని ఇంతలా పూజ చేస్తారని అయితే నేను అసలు ఊహించలేదన్నమాట. ఇంకా నేనైతే గంట అలాగే మంచినీళ్ళు తీసుకువెళ్ళటం అయితే మర్చిపోయాను అనమాట. ఇంకా అలాగే ఇంకా పూజ చేసుకున్నానండి. మా స్వామి అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించారండి. స్వామి వెలిగిస్తుంటే నేను చెయ్యి వేసానంటే అంటే ఇద్దరికి సెపరేట్గా అయితే నేను నానబెట్టడం మర్చిపోయాను అనమాట. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంక ఇప్పుడైతే నేను దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. దర్శనానికి వెళ్తుంటే దారిలో అండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత పెద్ద ఒత్తు ఉందండి. దీన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు. మీకు తెలిస్తే కనుక నాకు కామెంట్లో అయితే తెలియచేయండి. ఫస్ట్ టైం చూసాను, అందుకనే వీడియో తీసాను. ఇంకా నేను దర్శనానికి అయితే వచ్చానమాట. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. లైన్ అయితే చాలా పెద్దది ఉందండి. ఇంకా అక్కడ అందరూ పూజ చేసుకుని ఇలా లైన్లో నుంచుని ఇంకా ఆ స్వామివారిని దర్శనం చేసుకుంటున్నారు. ఈ లైన్లో ఉంటే మినిమం వన్ అవర్ టైం పడుతుంది. ఇంకా అంశు తల్లికి కూడా లైట్గా జ్వరం ఉంది కదా, లేచిందనుకోండి ఏడుస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి అక్కడ తెలిసిన వాళ్ళని అడిగి దర్శనం అయితే చేసుకున్నాము. అక్కడ టీవీలో కూడా శివయ్య కనిపిస్తున్నారంటే అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా తర్వాత ఇక్కడ రామయ్య సీత లక్ష్మణ ఆంజనేయ గుడి ఉందండి. ఇంకా అక్కడ కూడా దర్శనం చేసుకున్నాము. ఈ వీడియో అయితే బయట అదే ముందు చూపించాను కదా, మళ్ళీ వెళ్ళిపోయేటప్పుడు కూడా చూపిందామని అయితే తీసానండి. ముందు పూజ చేసుకున్న వాళ్ళందరూ ఇంకా దర్శనం చేసుకోవడానికి వెళ్తుంటే మళ్ళీ వచ్చిన వాళ్ళందరూ కూర్చొని చక్కగా పూజ చేసుకుంటున్నారండి. మధ్యలో వెళ్ళటానికి యువతల సైడ్ వెళ్ళటానికి దారి ఉందండి. మొత్తం చక్కగా లైన్లో కూర్చుని పూజ చేసుకుంటున్నారు. ఇంకా బయట జమ్మి చెట్టు దగ్గర పూజ చేయలేదు కదా, అందుకని చెప్పి ఇంకా జమ్మి చెట్టు దగ్గర కూడా ఒక బెల్లం ముక్కను పెట్టుకుని ఇంకా దీపారాధన అయితే చేసుకున్నానండి. ఇంకా తర్వాత నేను వచ్చేటప్పుడే కొంచెం బెల్లం ఎక్కువ తెచ్చుకున్నాను అనమాట. గోవులు కూడా ఉన్నాయి కదా అని చెప్పేసి ఇక్కడ గోమాతకు కూడా నేను బెల్లం అయితే తినిపిస్తున్నాను. పసుపు కుంకుమ వేసి కూడా పూజ చేద్దామని అయితే అనుకున్నానండి. కానీ అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అయితే ఉన్నారండి, అసలు కాసేపు కూడా నిలబడనివ్వట్లేదు. ఇంకా అందుకని దండం పెట్టుకుని అయితే వచ్చేసాను. ఇంకా ఈ వీడియో అయితే నైట్ అండి. ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, ఇంకా ఉపవాసం ఉందామని చెప్పేసి నేనైతే ఉదయం నుంచి ఏమీ తినలేదండి. మంచినీళ్ళు అయితే తాగానండి. నేను ఎప్పుడూ మహాశివరాత్రి రోజున అయితే ఉపవాసం ఉండేదాన్నండి. ఈ మధ్య చాలా సంవత్సరాలు అయిందన్నమాట ఉపవాసం ఉండటం అయితే మానేశాను. ఈరోజు ఎందుకో ఉపవాసం ఉండాలనిపించింది, అందుకైతే ఉపవాసం ఉన్నానమాట. ఇంకా స్వామికి వచ్చేసి నేను అటుకులు బెల్లం కలిపి ప్రసాదం పెట్టుకుని ఇంకా మారేడాకులతో అయితే పూజ చేసుకున్నానండి. ఇంకా పూజ పూర్తయిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను. నేను రోజు ఉదయము సాయంత్రం కూడా అలా ఇంట్లో పూజ చేసుకుని తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఈ రోజు అయితే కార్తీక పౌర్ణమి కదా, మా ఇంటి దగ్గర రాజరాజేశ్వరి అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఆ ఆలయంలో శివలింగం కూడా ఉంటుంది. అక్కడ జ్వాలాతోరణం వెలిగిస్తారన్నమాట. ఇంకా తొందరగా పూజ చేసుకొని అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను ఉదయం నుంచి ఏమీ తినలేదు కదండి. కార్తీక పౌర్ణమికి మా ఊరు సైడ్ ఏంటంటే ఉదయం నుంచి ఉపవాసం ఉన్నారనుకోండి, నైటు మజ్జిగ వేసుకుని అంటే పెరుగు వేసుకుని అన్నం తింటారన్నమాట. కానీ నేనేంటంటే ఇంక అన్నం తినకుండా టిఫిన్ చేద్దామని అయితే అనుకుంటున్నాను. నాకు ఆకలి అయితే ఏమీ లేదండి, అసలు నీరసంగా అనిపించలేదు. అలాగే ఏమైనా తినాలని కానీ ఆకలి కానీ అలాంటిది ఏమీ లేదండి నాకైతేనే. కానీ ఎందుకో చాలా వికారంగా వామిటింగ్ వచ్చేలాగా అనిపించింది అంతే. ఇంకా పూజ పూర్తయిన తర్వాత ఒక టూ అవర్స్ అయితే షాప్లో ఉన్నానండి. ఎందుకంటే మా స్వామి పూజకి వెళ్ళారన్నమాట. ఇంకా స్వామి పూజ నుంచి వచ్చేంత వరకు షాప్లో ఉన్నాను. ఇంకా స్వామికి కూడా నేను అక్కడ పూజ దగ్గర పెట్టుకుంటారని చెప్పేసి అటుకులు బెల్లం కలిపి అయితే ఇచ్చానండి. ఆ ప్రసాదమే ఇక్కడ నాకు పంచి పెడుతున్నారన్నమాట. ఇంకా ఆ ప్రసాదం తిన్నానండి. ఇంకా తినేసి నేను ఇంక ఇప్పుడైతే ఆలయం దగ్గరికి వెళ్తున్నాము. మా షాప్ ఎదురుగానే అంటే మా ఇంటి ఎదురుగానే అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఎంతో దూరం ఉండదు. ఇక్కడ నుంచి చూపిస్తున్నాను చూడండి, ఇక్కడే చాలా దగ్గరలోనే ఉంటుంది ఆలయం అయితేని. ఇంకోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదేనండి ఆలయం అయితేనే. ఇంకా లోపలికి వెళ్ళి మీకు క్లియర్గా చూపిస్తాను. నేను ముందే చెప్పాను కదండి, టూ అవర్స్ షాప్లో ఉండటం వల్ల నేను వచ్చేసరికి జ్వాలాతోరణం అయితే వెలిగించేశారండి. చాలా లేట్ అయిపోయింది. చాలామంది ఇంకోండి ఇక్కడ మీకు చూపిస్తున్నాను, పూజ కూడా పూర్తి అయిపోయింది అనమాట. కొంచెం మంది చేసుకుంటున్నారు. ఈ చెట్టు వచ్చేసి వేప చెట్టు అండి. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి కాళ్ళు కడుక్కోవడానికి అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు చూపించేది వేప చెట్టు పక్కనే ఆలయం టైప్లో ఉంది కదా, ఫస్ట్ విఘ్నేశ్వరుడు అయితే ఉంటారండి ఇక్కడ. అలాగే ఈ అమ్మవారి ఆలయం దగ్గరికి వెళ్ళటానికి రెండు రోడ్లు ఉంటాయండి. నేను వచ్చిన రోడ్డే కాకుండా ఇంకొక రోడ్డు కూడా ఉంటుంది. ఆ రోడ్డు నుంచి కూడా అమ్మవారి ఆలయం దగ్గరికి అయితే వెళ్ళొచ్చు. మీకు లాస్ట్లో చూపిస్తానండి. ఇంక ఇప్పుడైతే నేను ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాను. ఇంకా ప్రదక్షిణాలు చేసేసానండి. ఇంకోండి గజస్తంభం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ముందు మీకు అమ్మవారిని చూపించి తర్వాత నేను ఇక్కడ దీపారాధన అయితే చేసుకుంటాను.
ఇక్కడ వీడియో అయితే అస్సలు తీయనివ్వరండి. ఏ గుడికి వెళ్ళినా వీడియోస్ తీయనిస్తారేమో కానీ ఇక్కడ పంతులు గారు గిని వీడియో తీసినప్పుడు చూసారనుకోండి అస్సలు వీడియో తీయనివ్వరు. అందుకని చెప్పేసి ఇంకా పంతులు గారు చూడకుండా వీడియో తీసాను అనమాట. ఇంకోండి అమ్మవారిని జూమ్ చేసి కూడా మీకు చూపిస్తున్నాను చూస్తారని చెప్పేసి. అమ్మవారి ఎదురుగా ఇలా చూడండి ఎంత మంచిగా ముగ్గు వేసి ప్రమిదలతో దీపాలు పెట్టారు కదా, నాకు చాలా చక్కగా అనిపించింది. ఇంకా అమ్మవారి ఆలయం చూసారు కదా, అమ్మవారి ఆలయం పక్కనే ఇంకా శివలింగం అయితే ఉంటుందండి, మీకు చూపిస్తాను. దీపాలు చూసారు కదండి ఎంత బాగా పెట్టారో. నేను వచ్చేటప్పటికి కొన్ని దీపాలు కొండెక్కిపోయాయండి కొంచెం లేట్గా రావటం వల్ల. మీకు జ్వాలాతోరణం కూడా చూపిస్తాను. నేను ముందు సంవత్సరం అయితే జ్వాలాతోరణం క్లియర్గా వీడియో అయితే షార్ట్ వీడియో పెట్టానండి అప్పుడైతేని, అంటే ఫుల్ వీడియో అయితే పెట్టలేదు నేను అప్పుడైతే. ఇంకా ఇప్పుడైతే పక్కనేనండి మంచిగా చక్కగానే శివలింగం టైప్లో ప్రమిదలు అయితే వెలిగించారన్నమాట. ఇంకా చూపిస్తున్నాను మీకైతేని. ఒకసారి నేను వినాయక చవితికి వచ్చానండి ఇక్కడికి. ఇక్కడ స్వామివారికి పూజ జరుగుతుంటే వినాయకుడిని ఇక్కడ నిలబెట్టారన్నమాట. అప్పుడు వచ్చానండి. అప్పుడు వినాయకునికి ఇక్కడ హారతి ఇచ్చారండి. లైట్లన్నీ ఆఫ్ చేసేసి హారతి ఇచ్చారన్నమాట. ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఇచ్చారండి హారతి. చూస్తుంటే ఇంకా ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నానండి, అంత బాగా అనిపించింది నాకైతేని. ఇంక ఇక్కడ చూసారు కదా, ఇప్పుడైతే నేను శివయ్య దగ్గరికి అయితే మిమ్మల్ని తీసుకువెళ్తాను. ఇంకా శివయ్యని కూడా చూపించి అప్పుడు ఇంకా ఇక ఈరోజు కార్తీక పౌర్ణమి కదా, టిఫిన్లు పంచి పెడతారండి, అక్కడికైతే వెళ్తాను. ఇంకోండి చెప్పాను కదా అమ్మవారి ఆలయం పక్కనే శివలింగం ఉంటుందని చెప్పేసి ఇంకోండి చూపిస్తున్నాను. ఇక్కడ తాళం అయితే వేసేసి ఉంటుందండి. ఇక్కడ వీడియో తీస్తుంటే ఒక ఆవిడ అన్నది లోపలికి పెట్టి సెల్ వీడియో తీయమందని చెప్పేసి ఇంకోండి ఇక్కడ వీడియో తీసానమాట, సెల్ లోపలికి పెట్టి. చూసారు కదా, మీరు కూడా దర్శనం చేసుకున్నారు కదా. ఇంకోండి జ్వాలాతోరణం అని చెప్పాను కదా, వెలిగించారు. ఇంకా అందరూ తర్వాత అండి, అప్పుడు వీడియో తీయలేదు కానీ ఆ జ్వాలాతోరణంలోంచి అంటే వెలిగింది బూడిద ఉంటుంది కదా, అది తీసుకుని వెళ్తున్నారండి. తర్వాత ఇంక ఇక్కడ మీకు చూపించేది ఆంజనేయ స్వామి, అలాగే నవగ్రహాలండి. ఇది వచ్చేసి ఇంకొక రోడ్డు అయితే ఉంటుందని చెప్పాను కదా, అటు సైడ్ ఉంటుందన్నమాట. ఇంకోండి ఇటు నుంచి వెళ్ళొచ్చు, అలాగే ఇటు నుంచి రావచ్చు. లేకుంటే నేను వచ్చింది చూపించాను కదండి రోడ్డు, అటు నుంచి కూడా రావచ్చు అమ్మవారి ఆలయం దగ్గరికి అయితేని. ఇంకా ఇక్కడ నుంచి నేను బయటికి వెళ్తున్నాను కదా, ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత ఈ వీడియో తీసానండి. నేను ఫుల్ వీడియో కింద తీయటం అయితే మర్చిపోయాను అనమాట, అందుకని ఇలా షార్ట్ వీడియో కోసం తీసింది అక్కడ యాడ్ చేశాను మీకు. చాలామంది భక్తులు అయితే ఉన్నారండి. లోపల ఎంతమంది భక్తులు ఉన్నారో ఇక్కడ కూడా అంతమంది ఉన్నారు. అందరూ టిఫిన్ తీసుకోవడానికి లైన్లో నుంచున్నారన్నమాట. నేను కూడా టిఫిన్ తీసుకుందామని లైన్లో నుంచున్నానండి. ఇంకా తర్వాత టిఫిన్ తీసుకున్నాను. ఇలా ఈరోజు ఎలాగో నేను ఉపవాసం ఉన్నాను కదండి, ఇంకా టిఫిన్ తీసుకుని ఇంకా టిఫిన్ అయితే తిన్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజేనండి. మంజీరా మాల్ దగ్గర పోచమ్మ తల్లి గుడి దగ్గర అయ్యప్ప స్వామి పడి పూజ అయితే జరిగిందండి. మా స్వామి కూడా వెళ్ళారు. ఇంకా ఈ చిన్న వీడియో అయితే తీశారన్నమాట. మీరు కూడా చూస్తారని ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను. చూసారు కదండి ఎంతమంది స్వామిలు ఉన్నారు. అలాగే ఇక్కడ నుంచి అయ్యప్ప స్వామిని కూడా మీకు చూపిస్తాను, మీరు కూడా దర్శనం చేసుకోండి. చూసారు కదా ఎంత బాగా అలంకరించారో చూడండి. అలాగే ఇంకా స్వామికి లాస్ట్లో హారతి ఇచ్చారండి. ఆ హారతిని కూడా మా స్వామి అయితే వీడియో తీశారు. ఈ వీడియోలో లాస్ట్లో యాడ్ చేశాను. చూస్తుంటే అలానే చూడాలనిపించిందండి, చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ వీడియో అయితే మీరు లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో అయితే తెలియచేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Keep smile.